ఈరోజు వ్యాస గురు పూర్ణిమ సందర్భంగా మహాలక్ష్మి దేవాలయానికి రావడం జరిగింది. ఈ సందర్భంగా శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని శాకంబరిగా తీర్చిదిద్దడం జరిగింది. మంతిన్లో ఉండేటువంటి మహిళా మండలి భక్తుల మహిళలందరూ కూడా లలితా సహస్రనామ పారాయణం చేస్తున్నారు. వారి దగ్గరకు పోయి తెలుసుకుందాం.
ఓం నమో మాత్రే నమః. శ్రీ మాత్రే నమః. శ్రీ మహాలక్ష్మీ నమః. శ్రీ మహాకాళే నమః. శ్రీ బాలత్రిపుర సుందరి రాజరాజేశ్వరి దేవతాభ్యో నమః. అనాదిగా విశ్వమంతా కూడా అమ్మవారి యొక్క స్వరూపం, అమ్మవారే మూలం. బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క అవతారానికి వాళ్ళ శక్తికి కూడా మూలాధారం అమ్మవారు. ప్రపంచమంతా కూడా కాకుండా ముల్లోకాలు అన్నీ కూడా జీవకోటి దుర్భిక్షంతో బాధపడుతున్న కాలంలో ఈ వారాహి నవరాత్ర అంతర్భాగంగా ఆ జగజ్జని లోకమాత అయినటువంటి యొక్క ఆ శ్రీమాత్ర అయినటువంటి యొక్క లలిత అమ్మవారు, అద్భుత రూపమైనటువంటి అమ్మవారు ఏమిటంటే శాకాంబరిగా ఉద్భవించింది. శాకాంబరి అంటే ఏంది? ప్రకృతి లోపల భూమి నుండి పుట్టినటువంటి యొక్క పచ్చదన సంపద అంటే ఏంది? కూరగాయలు కావచ్చు, పాడి పంటలు కావచ్చు, వృక్ష సంపద కావచ్చు, వాతావరణంలో ఉన్నటువంటి కాలుష్య నివారణ చేసేటువంటి చెట్లు, మూలికలు అన్నీ కూడా అమ్మవారి యొక్క అంతర్భాగమే. అటువంటి అమ్మవారు ఈ వారాహి నవరాత్రుల లోపల అంతర్భాగంలో ప్రతి చోట కూడా ఆషాఢ మాసంలో ఎక్కడేం చేస్తారు, పూర్ణిమ నాడు విశిష్టంగా తప్పకుండా ఈ యొక్క ఏమిటి ఈ శాకాంబరి అమ్మవారి యొక్క రూపాన్ని ఎక్కువగా అలంకరించి ఆరాధిస్తారు. ఇది అనాదిగా ఉన్నటువంటి యొక్క ఆచారం. అటువంటి పరంపరగా మన మంతినిలో ఉన్నటువంటి సర్వజనావళి ఎల్లప్పుడూ కూడా సుఖశాంతులతో, పాడి పంటలతో, దుర్భిక్షం లేకుండా, ఆరోగ్యంతో, ఎటువంటి యొక్క ఆపదలు లేకుండా, వచ్చేటువంటి ఏ వ్యాధి కూడా సోకకుండా మంతిని ఎప్పుడు కూడా సంపూర్ణ సరిసంపదలతో ఉండాలనే ఉద్యమంతో మన మంతినిలో వెలిసినటువంటి మహారాజ్ఞి శ్రీ మహాలక్ష్మి బాలా త్రిపుర సుందరి రాజరాజేశ్వరి ఈరోజు మనం ఆషాఢ శుద్ధ పూర్ణిమ నాడు మనమంతా కూడా మంతిని భక్తజనుల యొక్క సహాయ సహకారాలతోని ఇవాళ మన శాకాంబరి చేసుకుంటున్నాం. దీంట్లో భాగంగా అందరూ కూడా అన్ని విధాలు. దాంట్లో మన మంతినిలో ఉన్నటువంటి అందరూ మహిళలు ఇవాళ లలితా పారాయణం, తర్వాత అందరికీ హారతి, ప్రసాద వితరణ ఉంటుంది. భక్తులు అందరూ కూడా అమ్మవారిని దర్శించి లోక కళ్యాణం కొరకు అందరూ కూడా అమ్మవారిని ప్రార్థించాలని మనసారా కోరుకుంటున్నాం.
ఇది ఎన్ని సంవత్సరాల నుండి చేయడం జరుగుతున్నది?
నాకు తెలిసినంత వరకైతే ఏంటంటే మన మంతిని లోపల అంతకు ముందు నాకు తెలియదు కానీ మన సంతోష్ అయ్యగారు కూడా పూజారిగా ఉండే, తర్వాత ప్రశాంత్ అయ్యగారు పూజారిగా వచ్చిన తర్వాత దాదాపుగా 20 సంవత్సరాల నుండి నేను అనుకుంటున్నా ఈ యొక్క శాకాంబరిగా మన విశేషంగా నడుపుకుంటూ వస్తుంది.
ఈ ఆషాఢ మాసంలో
ఆషాఢ మాసమే దానికి విశేషం. ఎందుకంటే ఆషాఢ మాసంలోనే చెయ్యాలి. ముఖ్యంగా ఆషాఢ మాసంలో శుద్ధ పూర్ణిమ ఇంకా విశేషం.
ఓకే.
అందుకోసం అందులో ఇంకా అదృష్టం ఏంటంటే పౌర్ణిమ ఆదివారం ఇవాళ. ఇంకో మంచి ఆషాఢ మాసం ఆదివారం చాలా మంది అమ్మవారు బోనాలు చేస్తారు. అందులోకి ఇంకా ఇవాళ బోనాలు అనుకున్నా కూడా ఇవాళ ఆషాఢ మాసంలో పౌర్ణిమ చాలా బాగా జరుగుతున్నది. అందరూ కూడా పాల్గొని అమ్మవారి యొక్క దీవెన పొందాలని మనసారి కోరుకుంటున్నాం.
మంథని మహాలక్ష్మి యొక్క అనుగ్రహానికి అందరు కూడా పాత్రలవుతున్నారు.
అందరూ పాత్రలు
శాకాంబరి యొక్క అలంకరణతోటి దేదీప్యమానంగా వెలిగిపోతున్నటువంటి అమ్మవారి యొక్క దీవెనలు ప్రతి ఒక్క భక్తునిపై, ప్రతి ఒక్క కుటుంబంపై ఉండాలని మనసారా కోరుకుంటూ ఓవర్ టు సాయి శ్రీనివాస్ మంథని. తీయారు తీయారు తీయ అమ్మవారిది లేదు.
మాంగళ్య సూత్ర శోభిత కందర కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత రత్నగ్రైవేయ చింతాకాలోల ముక్తాఫలాన్విత కామేశ్వర ప్రేమ రత్న మణి ప్రతిపనస్తని నాభ్యాలవాల రోమాలి లతా ఫలకుచద్వయి లక్ష రోమలతాధార సాసునీయ సంయమ స్తనభారదళమధ్య పట్టబంధ పరిత్రయ అరుణారుణ కౌసుంబ వస్త్ర భాస్కరకరీతటి రత్న కింకిణి కారమ్య రచనాధామ భూషిత కామేశజ్ఞాత సౌభాగ్య మార్దవోలుద్వయాన్విత మాణిక్యమకుటాకార జానుద్వయ విరాజిత ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాభజంబిక గూఢగుల్ఫా పూర్వపృష్ట జయిష్ణు ప్రపదాన్విత నగదీదితి సంచన్న నమజ్జలతమో గుణ పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ సింజానమణి మంజీరా మండిత శ్రీపదాంబుజ మరాళీ మందగమన మహాలావణ్య సేవతి సర్వారుణ నవద్యాంగి సర్వాభరణ భూషిత శివకామేశ్వరాంకస్థ శివ స్వాధీన వల్లభ సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగర నాయక చింతామణి గృహంతస్థ పంచబ్రహ్మాసన స్థిత మహాపద్మాటవీ సంస్థ కదంబ వనవాసిని సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని దేవర్షిగణ సంఘాత స్తూయమానాత్మవైభవ భండాసురవధోద్యుక్త శక్తి సేనా సమన్విత సంపత్కరీ సమారూఢ సింధూర వ్రజసేవిత అశ్వారూఢాధిష్ఠితాశ్వ కోటి కోటి విరావృత చక్రరాజరథారూఢ సర్వాయుధ పరిష్కృత గేయ చక్రరథారూఢ మంత్రిణి పరిసేవిత గిరిచక్రరథారూఢ దండనాథ పురస్కృత జ్వాలామాలిని కాక్షిప్త వర్ణి ప్రాకార మధ్యగ భండ సైన్యవధోద్యుక్త శక్తి విక్రమహర్షిత మిథ్యా పరాక్రమాటోపా నిరీక్షణ కల్పిత శ్రీ గణేశ్వర మహాగణేశ నిర్భిన్న విఘ్నయంత్ర ప్రహర్షిత భండాసురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రత్యక్షవర్షిణి పరాంగులి నమోత్పన్న నారాయణ దశాకృతి మహాపాశుపతాస్త్రాగ్ని నిర్దగ్ధాసుర సైనిక కామేశ్వరాస్త్ర నిర్దగ్ధ సభండాసుర శూన్యక బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్థుత వైభవ హరణేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధి శ్రీమద్భాగవత్ కులైకా స్వరూప ముఖ పంకజ కంఠాదకటి పర్యంత మధ్యకూట స్వరూపిణి శక్తి కూటైకదాపన్న కట్యగోభావధారిణి మూలమంత్రాత్మికా మూలకూటత్రయ కళేబర కులామృతైకరసికా కుల సంకేత పాలిని.